సమస్త భూమండలంలోనే మన భరతఖండం మహోజ్వలంగా ప్రజ్వరిల్లుతోంది. అమావాస్య నిశీధి రాత్రిలో సైతం ప్రచండ భానుతేజాన్ని నింపిన రోజే ఈ దీపావళి పండుగ రోజు. మనందరి ఇండ్లు లోగిళ్లు చీకటిని తరిమివేసే దీపాల కాంతికిరణాలతో దేదీప్యమానంగా వెలుగొందుతున్నాయి. ఆశ్వయుజ మాసంలో కృష్ణపక్షంలో నిండు అమావాస్య రోజున దీపావళి పండుగను జరుపుకుంటాము. లోకకంటకుడైన నరకాసురుడు ముల్లోకాలను పట్టి పీడించాడు. యుద్ధంలో సత్యభామ నరకాసురుణ్ణి చతుర్దశి రోజున హతమార్చింది. నరకుని పీడ విరగడైనందుకు ఆ తెల్లవారి అందరూ సంబరాలు జరుపుకున్నారు. అమావాస్య కావడంతో చీకట్లను పారద్రోలి వెలుగులు నింపడానికి దీపాలు వెలిగించి దీపావళి పండుగ చేసుకున్నారు. చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా జరుపుకునేది దీపావళి. అలాగే మన ఇంట్లోనే స్థిర నివాసముంటూ నిరంతరం సిరి సంపదలను ప్రసాదిస్తూ మనందరి జీవితాల్లో చీకట్లను పారద్రోలి వెలుగులు నింపే ఆ అష్టలక్ష్మీదేవి రూపాలైన ఆదిలక్ష్మి.